సింహరాశి వారికి మరికొద్ది రోజులలో 5 పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. కాబట్టి ఏంటంటే సింహరాశి వారు ఈ వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే ఒక సమస్య తీరబోతుంది. ఇక్కడ ఏంటంటే వీరి లైఫ్లో ఒక పెద్ద సమస్యను చేయటువంటి బయటపడబోతున్నారు. అలానే కాకుండా వీరికి అన్నీ కూడా మంచి రోజులు అని చెప్పవచ్చు. మధ్య మధ్యలో ఒడిదొడుకులు ఉంటాయి లైఫ్ అన్నప్పుడు. కాకపోతే ఏంటంటే వీరి పరంగా మనం చూసుకున్నట్లయితే కొంచెం కలిసి వచ్చే సమయం అన్నమాట. కలిసి సమయం బాగానే ఉంటుంది, ఇబ్బంది అనేది ఉంటూనే ఉంటుంది లైఫ్లో. కాకపోతే ఏంటంటే దాన్ని మీరు దాటుకొని ముందుకు వెళ్ళగలుగుతారు, సక్సెస్ను చూడగలుగుతారు. లైఫ్లో కొంచెం సెట్ అయ్యే అవకాశం కూడా మీకు క్లుప్తంగా కనిపిస్తుంది. అలానే కాకుండా జీవితంలో గుర్తుపెట్టుకోండి 5 పెద్ద కోరికలు అనమాట. అంటే ఈ యొక్క 5 పెద్ద కోరికలు తీరుతాయి. అలానే కాకుండా 5 శుభవార్తలు కూడా రాబోతున్నాయి. కాబట్టి మీరు ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే సింహరాశి గుణగణాలు అంటే వీరికి అందరికీ హెల్ప్ చేస్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా నా వాళ్ళే కదా అన్నట్టుగా నమ్మి హెల్ప్ చేస్తారు. కానీ వీరి నుంచి హెల్ప్ తీసుకున్న తర్వాత వీళ్ళు చాలామంది కూడా చీకొడుతుంటారు. అవసరానికి వాడుకోవడం, అవసరం తీరిపోయిన తర్వాత దూరం పెట్టడం చేస్తూ ఉంటారు కదా, అలా సింహరాశిలో జరుగుతుందన్నమాట. అలానే కాకుండా నమ్మిన వ్యక్తులు ఏంటంటే దారుణంగా మోసం చేసే అవకాశం కూడా ఉంటుంది. వీరేంటంటే చాలా మంచితనంగా ప్రవర్తిస్తుంటారు. కొన్నిసార్లు కోపం వస్తే వీరంతా మృగాలు లేరని చెప్పవచ్చు. ఒక మృగంలాగా సింహంలాగా గర్జిస్తుంటారనమాట. అలా కొంతమంది భయపడిపోతారని చెప్పవచ్చు. అయితే సింహరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే సింహరాశి అండి ఒకరికి పని చేయాలన్నా హెల్ప్ చేయాలన్నా వీళ్ళకి చాలా ఇష్టం అనమాట. పని అంటే హెల్ప్ అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఒకరి దగ్గరలో ఉన్న వారు వాళ్ళకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే అంటే ఖర్చు పెట్టడము, అలానే కాకుండా చక్కగా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు వీరి మీరనే వేసుకొని వీరే అంతా చూసుకోవడం లాంటివి చేస్తుంటారు. వీరిలో గుణగణాలు చాలా చక్కగా ఉంటాయి. అలానే కాకుండా అందరినీ కూడా సలహాలు ఇస్తుంటారు. అలా చేసుకో ముందుకు వెళ్తారు, బాగుంటుంది లైఫ్, ఇంకా ముందుకు బాగుంటుంది అంటే అన్నట్టు వీళ్ళు సలహా ఇస్తూ ఉంటారనమాట. కొంతమందికి సలహాలు నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. అలానే కాకుండా వీళ్ళ సలహాలు కావచ్చు, వీరి ఇచ్చే ఒక ప్రోత్సాహం కావచ్చు, తీసుకొని లైఫ్లో కొంతమంది ఎదిగిన వాళ్ళు ఉన్నారని చెప్పుకోవచ్చు. సింహరాశి వారండి ఎక్కువగా కష్టపడిపోతుంటారు. కష్టం కోసమే పుట్టారు అన్నట్టుగా కష్టపడిపోతుంటారు. సింహరాశి వారి గురించి చెప్పాలంటే చాలా మంచివారండి. అంటే చాలా వరకు కూడా ఎవరిని కూడా ద్వేషించరు. కాకపోతే కొంతమంది వీరిని టార్గెట్ చేస్తుంటారు కదా, అలాంటి వారిని ద్వేషిస్తారు. సింహరాశి వారికి మాత్రం విపరీత నరదిష్టి వల్ల వీరు చాలాసార్లు సఫలైపోతూ ఉంటారు. సంపాదన హరించుకుపోయింది. ఫస్ట్ కంటే చూసుకుంటే ఇప్పటి వరకు కూడా చాలా డబ్బు సమస్యతో కొట్టుమిట్టాడుతున్నారని చెప్పవచ్చు. అలానే కాకుండా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఇబ్బంది పెడుతున్నాయి. అలాగే వీరి జీవితంలో కొంచెం ఏంటంటే డౌన్గా నడుస్తూ ఉందన్నమాట కాలం. కాకపోతే కొంచెం ఇప్పుడు చూసుకుంటే కనుక 2-3 రోజుల్లో కొంచెం పర్వాలేనే అని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ధనానికి సంబంధించిన కొన్ని సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్య ఖచ్చితంగా తీరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. సమయానికి అవసరానికి డబ్బులు అందుతాయి.
ఏంటంటే సంతోషపడిన డబ్బు అయితే మీకు 99% అందడానికి అవకాశం అయితే ఉంటుంది. సింహరాశి పరంగా చూసుకుంటే ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. మన వాళ్ళే అనుకుంటారు కానీ మన వాళ్ళు అనుకుంటారు కానీ మన వాళ్ళు ఎప్పుడు పరాయి వాళ్ళే. ఆలోచించుకోండి. మీ గురించి మీ ముందు బాగా చెప్తారు, మీ వెనక అన్నీ లేనిపోనివి ఇలా సృష్టిస్తూ ఉంటారు. మీకు మంచి పేరడం రావడం కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదన్నమాట. మీ బంధువర్గంలో ఏంటంటే చాలా వరకు కూడా మీ మీద కుళ్ళుకునేవారు, మీపై కుతంత్రాలు జరిపేవారు, మీకు చాలా వరకు కూడా నష్టం కల్పించేవారు ఉన్నారు. ఈ విషయం కూడా మీకు కూడా తెలుసు, కానీ అయినప్పటికీ ఒక ఏదో మాట్లాడాలన్నట్టుగా మాట్లాడతారు. కానీ అలాంటి వ్యక్తులతో దూరంగా ఉండండి. 99% సింహరాశి పరుగు నా దృష్టితో కనుక మంది ఏడుపు బాగా బతుకుతున్నారు. అక్కడ ఏమి ఉండడానికి బతకడానికి మీరేంటంటే డబ్బులు తక్కువ ఎక్కువ చూడడానికి బాగా డబ్బున్న వాళ్ళలాగా కనిపిస్తారు. అదొక్కటి వీరికి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. చేతులు చిల్లి గవ్వలేని వారు కూడా బాగా అబ్బా బాగుంది డబ్బు చాలా ఉన్నవాళ్ళు అన్నట్టుగా మనిషిలో అంత కళ్ళలో పడిపోతారు. అలా పడడం వల్ల డబ్బు ఉన్న వాళ్ళలాగా మీరు చాలామందికి కనిపిస్తుంటారు. కాబట్టి వాస్తవానికి చెప్పాలంటే మీరు కష్టపడితే మీ దగ్గర ధనం వస్తుంది. మీరు కష్టపడితేనే ఒక్కొక్క రూపాయి కూడా పెట్టుకుంటారు. ముఖ్యంగా చెప్పాలంటే మీ దగ్గర సంపాదించుకుంటేనే డబ్బు ఉంటుంది, కానీ ఎక్కువ డబ్బు అనేది ఏముండదు. కాకపోతే జనాలు మీ యొక్క స్వభావాన్ని, మీ యొక్క వ్యక్తిగతాన్ని వాళ్ళు అట్లా అర్థం చేసుకుంటారు. అలా ఏంటంటే నరదిష్టి ఏర్పడుతుంది. కనుదిష్టితో పాటు కొన్ని కుతంత్రాలు, కుళ్ళు, ఈర్ష, అలాగే కాకుండా మీపై ఏడుపు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా తిప్పి కొట్టాలంటే గుర్తుపెట్టుకోండి, దానం చేయండి. దానం చేయడం వల్ల మీకు ఉండే కొన్ని ఇబ్బందులు పోతాయి. అలానే కాకుండా దైవ దర్శనం కూడా చేసుకోండి. ఇష్ట దైవాన్ని ఆరాధించడం, ఇష్ట దైవాన్ని పూజించడం చేస్తుంటే దైవ దర్శనం చేసుకోవడం వల్ల మీ లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నరదిష్టి పోవాలంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఒక నల్లటి దారాన్ని తీసుకొని దానికి 11 ముళ్ళు వేసేసి ఆ నల్ల దారాన్ని 11 సార్లు తల చుట్టూ తిప్పి దాన్ని ఒక చెట్టు మొదట్లో కాల్చేస్తే నరదిష్టి ఒక 80% వరకు మీరు తొలగించుకోగలుగుతారు. కొంచెం ఏంటంటే జనాల ఏడుపు నుంచి బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక తర్వాత సింహరాశి పరంగా చూసుకున్నట్లయితే ఆడవాళ్ళు కూడా సింహరాశిలో ఉండేవాళ్ళు చాలా చక్కగా ఉంటారు. చాలా వరకు కూడా మీకు కూడా హెల్పింగ్ నేచరు, అందరూ బాగుండాలని కోరుకుంటారు. కానీ మనసులో తెలియని మనకు ఇంకా బాగుండాలన్నట్టు ఒక ఫీలింగ్ ఉంటుంటుంది కొంతమందికి, అంతమంది కాదు. అలానే కాకుండా ఎవరైనా ఆపదలో ఉన్నారనుకోండి, వారిని టక్కునని ఆదుకునే స్వభావాన్ని సింహరాశిలో ఉండే స్త్రీలు ఎక్కువగా కలిగి ఉంటారు. అలాంటి గుణాన్ని కలిగి ఉంటారు. అలానే కాకుండా 10 మందికి హెల్ప్ చేయాలి, 10 మందికి కూడా మన వల్ల ఉపయోగం ఉండాలి అన్నట్టుగా ఆలోచిస్తుంటారు. వీరి ఆలోచన పెద్దగా ఉంటుంది. వీరి పని కూడా చాలా పెద్దగా ఉంటుంది. పనుల్లో చాలా కష్టపడతారు, చాలా శ్రమిస్తుంటారు. పని కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడిపోతుంటారు. కాకపోతే వీరిలో ఉండే మైనస్ పార్ట్ ఏంటంటే వారం రోజుల్లో చేయాల్సిన పని ఒక్క రోజులో చేస్తారు. అదొకటి వీరికి చాలా వరకు కూడా ఇబ్బందులను కలిగిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి అలా కాకుండా ఈరోజు పని ఆ రోజు చేసుకోండి, సమయానికి ఆహారం తీసుకొని కంటి నిండా నిద్రపోండి. అలానే వచ్చేసి ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఆలోచించటం వల్ల మీకు అనారోగ్యాలు రావటం తప్ప ఇంకేం జరగదనమాట. అందుకే జాగ్రత్తలు మీరు పాటించుకుంటే సరిపోతుంది. సింహరాశి వారికి మరి కొద్ది రోజులు అంటే కొద్ది రోజులు అంటే మీరు అనుకోవచ్చు ఎన్ని రోజులు అండని. మనకేంటంటే గుర్తుపెట్టుకోండి, కొద్ది రోజులలో మీ జాతకం ప్రకారం, మీ యొక్క గ్రహస్థితుల ప్రకారం, మీ గ్రహాల మార్పు ప్రకారం కనుక మరి కొద్ది రోజులు 5 శుభవార్తలు రాబోతున్నాయి. ఈ శుభవార్తల వల్ల చాలా వరకు కూడా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, అంటే ఆనందంగా ఉంటుంది. అలానే కాకుండా మీ జీవితంలో ఈ కలలు అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఏంటంటే లైఫ్లో సెట్ అయిపోవడం, లైఫ్లో సెట్ అవ్వాలి, లైఫ్లో మేము ఇంకా మా కెరియర్ పరంగా మేము లైఫ్లో ఇంకా ది బెస్ట్గా అనిపించుకోవాలి, లైఫ్లో సెట్ అయిపోవాలి ఎలాగైనా సరే అనుకుంటారు కదా. సొంత వ్యాపారం చేయాలి, ఆ వ్యాపారాన్ని ఇంకా రన్ చేయాలి, అలానే కాకుండా ఉన్న వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవాలి ఇంకా అన్నట్టు ఆలోచన పెట్టుకుంటారు కదా. ఆలోచన 99% మీకు అనుకూలతను తెచ్చిపెడుతుందని చెప్పవచ్చు. దానివల్ల మీకు చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. మీరు ఉన్న వ్యాపారాలన్నీ ఏంటంటే బాగా డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ఏంటంటే ఆ వ్యాపారాన్ని ముందుకు సాధించుకునే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా కూడా మీరు పురోగతికి వస్తారు. మంచి బ్యాలెన్స్ చేసుకుంటారనమాట. పనులు చేసే దగ్గర మంచి ప్రశంసలతో పాటు ఆ పని పర్మనెంట్గా మీకే ఉండేలాగా చేసుకొని అవకాశం అయితే కనిపిస్తుంది. శుభవార్త మొదటిది. పనులు రాణించగలుగుతారు, సొంతంగా బిజినెస్ పెట్టుకోగలుగుతారు. అలానే కాకుండా వ్యాపారాల్లో స్థిరపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అతిపెద్ద శుభవార్త అని చెప్పవచ్చు. దీనివల్ల మాత్రం మీకు 100% లాభం ఉంటుంది. రెండో శుభవార్త వచ్చేసరికి ఉద్యోగాల ప్రయత్నాలు చేసేసి అలసిపోయిన వారికి తప్పనిసరిగా కొద్ది రోజుల్లో ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగ ప్రాప్తి మాత్రం 100కి 200% కలగడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు కోరుకున్న పెద్ద ఉద్యోగం రాకపోయినా మీ యొక్క స్తోమతకు తగ్గట్టు, మీ స్టేజ్కి తగ్గట్టు ఉద్యోగం అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పవచ్చు. మూడోది మనం చూసుకున్నట్లయితే సింహరాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసి అలసిపోయిన వారికి వివాహ ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా వివాహం కోసం కొంతమంది అలసిపోతుంటారు. ఎంత వెతికిన వారికి మంచి సంబంధాలు రావు, వారు కోరుకున్న సంబంధాలు రావు. అలానే కాకుండా ప్రేమ పెళ్ళి పెండింగ్లో పడిపోతుంది కదా సింహరాశిలో ఉండే వారికి. అలాంటి వారికి ప్రేమ ఫలిస్తుంది, వివాహం జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా పెళ్ళికి సంబంధించిన చర్చలు జరిగే అవకాశం ఉంటాయి. పెళ్ళికి సంబంధించిన వార్త మాత్రం ఖచ్చితంగా ఒక రోజులో రాబోతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క మాట మాట జరిగే అవకాశం కూడా ఉంటుంది. దీనివల్ల మీరు చాలా ఆనందపడిపోతారు, చాలా సంతోషపడిపోతారు. ఎవరైతే ప్రేమకు విడిపోయారో వాళ్ళు కూడా ఒకటయ్యే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. ఇదంతా ఖచ్చితంగా జరుగుతుందండి, జరగదని ఇందులో ఏ సందేహం లేదు. గ్రహస్థితుల మార్పుల వల్ల, గ్రహాల ప్రభావాల వల్ల, అలానే కాకుండా మీ యొక్క స్థితిగతుల వల్ల కూడా ఈ జరిగే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ నాలుగు జరుగుతాయి. ఐదవది వచ్చేసి సంతానం కోసం వేచి చూసే వారికి సంతాన ప్రాప్తి కలిగి అవకాశం కూడా ఉంటుంది. ఇది కూడా జరుగుతుంది. అలానే కాకుండా దీంతో పాటు మీకు చాలా వరకు కూడా సంతానానికి సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి కదా, అవి కూడా కొద్ది రోజుల్లో తీరిపోతాయి. వాటి వల్ల కూడా మీరు కొంచెం ఆనందపడిపోతారని చెప్పవచ్చు. ఇంకా అలానే కాకుండా మీకు మంచి రోజులు వస్తాయి, దైవానుగ్రహం ఉంటుంది. కాకపోతే మీరు దైవాన్ని ఆరాధించుకుంటే చాలా మంచిది. మీరేంటంటే ముందు చెప్పాం కదా, నల్ల దారాన్ని 11 ముళ్ళు వేసి 11 సార్లు తల చుట్టూ తిప్పి రావి చెట్టు మొదట్లో లేదా మర్రి చెట్టు మొదట్లో కాలిస్తే చాలా మంచిది. అలానే కాకుండా 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ మన యొక్క స్తోమతకు తగ్గట్టు మనం ఇంత దానం చేస్తాం కదా, మనకు తెలిసి ఉంటుంది కదా, అంత దానం చేయండి. సింహరాశి వారికి దాన ధర్మాలు చేయడంలో నెంబర్ 1గా ఉంటారు. హెల్పింగ్ నేచర్లో నెంబర్ 1గా ఉంటారు కాబట్టి దానం చేస్తారు. కావున మీ సమస్య చెప్పుకొని మీకు ఉండే కష్టం చెప్పుకొని మీరు ఏంటంటే దానం చేసినట్లయితే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క వార్త మీకు అందే అవకాశం అయితే ఎక్కువగా మనకు కనిపిస్తుంది అన్నమాట.